78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో జరుగుతుంది ఏంటో తెలుసా? ప్రతి 16 నిమిషాలకి ఒక రేప్. చిన్న పిల్లల నుండి పండు ముసలి వరకు ఎవ్వరినీ వదలడం లేదు. ఆడుకోవడం కోసం వెళ్ళినా, ఉద్యోగాలకు వెళ్ళినా, కాలేజీలకు వెళ్ళినా, స్కూళ్ళకు వెళ్ళినా, చివరికి దేశం కోసం కష్టపడి క్రీడాకారులను కూడా వదలడం లేదు. మనకి తెలిసినవి కొన్నే, మనకి తెలియనివి మరెన్నో. ఇప్పుడు ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, కోల్కతాలోని ఆర్జీ మెడికల్ కాలేజ్లో 31 సంవత్సరాల ట్రైనీ డాక్టర్ని ఆగస్టు 9వ తేదీ తెల్లవారుజామున రేప్ చేసి మరీ చంపారు. 36 గంటలు పనిచేసి అలసిపోయి సెమినార్ హాల్లో కాసేపు రెస్ట్ తీసుకుందామని వెళ్తే రేప్ చేసి దారుణంగా చంపేశారు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ముందు మీ అమ్మాయి కాలేజీలో సూసైడ్ చేసుకుందని ఇన్ఫార్మ్ చేశారు.
नहीं, मेरी लड़की ने सुसाइड कर दिया है, ये खबर आई है हॉस्पिटल से। मैंने कहा सुसाइड किसने कहा, कैसे? बोले नहीं, उन्होंने कहा कि ये सुसाइड हुआ।
అయితే వాళ్ళు వచ్చిన తరువాత ఎంత బతిమలాడినా అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్కు చూపించలేదంట.
पेरेंट्स जिनकी बच्ची 31 इयर्स ओल्ड की ऐसी खत्म हो जाती है, उनको 3 घंटा खड़ा रखा और ये हाथ जोड़ती रही, माँ बाप हाथ जोड़ते रहे, हमें एक बार दिखाओ, हमारी बच्ची का मुंह एक बार दिखाओ, हमको नहीं दिखाया गया।
ఆ అమ్మాయిని ఎంత దారుణంగా చంపారంటే ఆమె థైరాయిడ్ కార్టిలేజ్ విరిగిపోయేంతలా గొంతు నులిమి చంపేశారు. ఆమె ఒంటి నిండా గాయాలు, నోట్లో నుండి, కంట్లో నుండి, ప్రైవేట్ పార్ట్స్ నుండి తీవ్రంగా రక్తస్రావం అయిందంట. అర్ధనగ్నంగా ఒంటి నిండా నెత్తురుతో పడి ఉంది.
बच्ची का शरीर में कोई कपड़ा नहीं था, पैर दोनों राइट एंगल में मिला गया, राइट एंगल में एक पांव बेड के इस तरफ, एक पांव बेड के इस तरफ मिला गया। जब तक पेल्विक गर्डल नहीं टूटता है इस तरह दो पांव को नहीं चीरा जा सकता है। चश्मे को कूटा गया जिसके वजह से आंखों से खून निकल गया। गले में गला दबाकर मारा गया। और पूरा ये जो मैं बोल रही हूं ये पूरा पोस्टमार्टम रिपोर्ट में वायरल हुआ है, आप लोग कृपया देखिए, ये कोई मनगढ़ंत नहीं है।
ఇదంతా చేసింది సంజయ్ రాయ్ అనేవాడు. వీడు కోల్కతాలో పోలీస్ సివిక్ వాలంటీర్గా ఉంటాడు. అంటే ఎలక్షన్స్లో కానీ ఫెస్టివల్స్ కానీ ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు పోలీస్కి హెల్ప్గా ఉండేవాడు. వీడికి నెలకు 12,000 జీతం. అంతేకాకుండా వీడు ఒక పోర్న్ ఎడిక్ట్ అంట.
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. వీడి శాడిజం తట్టుకోలేక ముగ్గురు వీడికి డివోర్స్ ఇచ్చేశారు. ఒక ఆమె చనిపోయింది. క్రైమ్ సీన్లో పోలీసులకి ఒక బ్లూటూత్ హెడ్సెట్ దొరికిందంట. ఆ హెడ్సెట్కి వీడి మొబైల్ బ్లూటూత్ పేర్ అయి ఉందంట. అంతేకాకుండా వీడి షూస్ మీద ఉన్న బ్లడ్ మార్క్స్ క్రైమ్ సీన్లో దొరికిన బ్లడ్ మార్క్స్తో మ్యాచ్ అయ్యాయి. అంతేకాకుండా అమ్మాయి గోళ్ళలో ఉన్న చర్మం వీడి డిఎన్ఏతో మ్యాచ్ అయింది. ఈ ఆధారాలతో వీడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వీడేమన్నాడో తెలుసా? కావాలంటే నన్ను హ్యాంగ్ చేసుకోండి అని అన్నాడంట. ఇంత దారుణం చేసిన తర్వాత కూడా కొంచెం కూడా పశ్చాత్తాపం లేకుండా ఇంత దారుణంగా ఎలా మాట్లాడాడు వాడు? వీడు అసలు మనిషేనా? ఇదంతా పక్కన పెడితే అసలు ట్విస్ట్ ఏంటంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం అమ్మాయిలో 150 గ్రామ్స్ స్పెర్మ్ ఉందంట. ఒక్కడి నుండి ఇంత అమౌంట్ అస్సలు సాధ్యం కాదు. గ్యాంగ్ రేప్ అయి ఉండొచ్చని డాక్టర్స్ అన్నారంట. ఈ కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్తే అసలు ఆ అమ్మాయికి ఆ టైంలో అక్కడేం పని అన్నాడంట. తర్వాత ఈ విషయం పెద్దదవడంతో రిజైన్ చేసేసాడు. కానీ వెంటనే విత్ ఇన్ అవర్స్ వేరే కాలేజ్లో మళ్ళీ ప్రిన్సిపల్గా అపాయింట్మెంట్ ఇచ్చింది గవర్నమెంట్. ఈ విషయంపై అక్కడి గవర్నమెంట్ చూపిస్తున్న విధానం చూసి చాలా పెద్ద తలకాయలు ఈ మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయని అనుకుంటున్నారు. అంతేకాకుండా అక్కడి సీఎం మమతా బెనర్జీ ఈ కేసు ఆదివారం లోపు సాల్వ్ చేయలేకపోతే సిబిఐకి ఇస్తామని అన్నారు. ఎప్పుడంటే స్టూడెంట్స్ అందరూ ధర్నాలు, డిమాండ్స్ చేసిన తరువాత. కానీ కోర్టు మాత్రం ఇప్పటి వరకు అయితే క్రైమ్ ఎవిడెన్స్ తారుమారయ్యే అవకాశం ఉందని కేసును సిబిఐకి అప్పగించింది. అయితే కేసు సిబిఐకి వెళ్లే ముందే ఆ క్రైమ్ స్పాట్లో ఏదో రెనోవేషన్ వర్క్ అని గోడలు బద్దలు కొట్టేసి పనులు మొదలు పెట్టారంట. అంతేకాకుండా ఒక 40 మంది స్టూడెంట్స్లా వచ్చి ఆ హాస్పిటల్లో క్రైమ్ స్పాట్ దగ్గర బీభత్సం చేసి వెళ్ళారంట. ఇదంతా చూస్తుంటే ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారని, గవర్నమెంట్ కూడా వాళ్ళకే సపోర్ట్గా ఉందని అనుకుంటున్నారు. కానీ నిజం ఎప్పటికైనా బయటకు వస్తుందని నమ్ముదాం. ఎంత దాయడానికి ప్రయత్నించినా, ఎంతమంది ప్రయత్నించినా నిజం బయటకు వస్తుంది. Justice for Moumita.
मेरा भारत महान। I am proud to be an Indian.